కజకిస్థాన్ కజకిస్థాన్ అనేది ప్రపంచంలో తొమ్మిదవ అతిపెద్ద దేశం. కానీ చాలామంది టూరిస్టులు ఇప్పటికీ దీన్ని ఎంచుకోరు. ఎందుకని అంటే ఇది మధ్య ఆసియాలో ఉన్నటువంటి దేశం. దాని ప్రత్యేకత ఏమిటంటే సంస్కృతి, చరిత్ర మరియు సహజ సిద్ధమైనటువంటి అందాలతో నిండి ఉంటుంది. ఈ వీడియోలో మనం చరిత్ర, సంస్కృతి, భౌగోళిక పరిస్థితులు, టూరిస్ట్ అట్రాక్షన్స్, అదేవిధంగా ప్రజలు, ఆహారం వంటి విశేషాలన్నీ కూడా తెలుసుకుందాం. అయితే ఇక్కడ మనం జాగ్రఫీ గురించి తెలుసుకోవాలి. ఎందుకని అంటే కజకిస్థాన్ మధ్య ఆసియాలో ఉంటుంది. ఇది ప్రపంచంలోనే తొమ్మిదవ అతిపెద్ద దేశం. భారతదేశం కంటే కూడా పెద్దదే. దాదాపు ఇరవై ఏడు లక్షల చదరపు కిలోమీటర్లు విస్తీర్ణం ఉంటుంది. ఈ దేశానికి సముద్ర తీరాలు ఏమీ లేవు. కానీ ఇది ప్రపంచంలోనే సముద్రాన్ని తాకని అతిపెద్ద దేశం. కజకిస్థాన్కు ఐదు దేశాలతో సరిహద్దులు కలిగి ఉంది. ఉత్తరాన రష్యా, తూర్పున చైనా, దక్షిణాన కిర్గిస్తాన్, ఉజ్బెకిస్తాన్, తజికిస్తాన్ దేశాలు ఉన్నాయి. ఇది ఒక ల్యాండ్ లాక్డ్ దేశం. అయినప్పటికీ ఇది చాలా ప్రఖ్యాత మరియు విభిన్నత కలిగి ఉన్నటువంటి దేశంగా ఉంది. ఈ దేశంలో మీరు పర్వతాలు, మైదానాలు, ఎడారులు, సరస్సులు అన్నీ చూడవచ్చు. దేశం సుమారు డెబ్బై శాతం భూభాగం స్టెప్పులు కలిగి ఉంటుంది. అంటే పొడవైనటువంటి గడ్డి మైదానాలు నిండి ఉంటుంది. కజేల్ ఓడా అనే ఎడారి ఇక్కడ ప్రత్యేకంగా మనం చూడవచ్చు. తూర్పు భాగంలో టియాన్ షాన్ పర్వతాలు ఉన్నాయి. ఇవి చైనా మరియు కజకిస్తాను మధ్య ఉన్నటువంటి అధికమైనటువంటి శ్రేణి పర్వతాలు. అరల్ సరస్సు ఒకప్పుడు ప్రపంచంలోనే నాలుగవ అతిపెద్ద సరస్సు ఇది. కానీ ఇప్పుడు ఇది ఎక్కువ భాగం ఎండిపోతూ వస్తుంది. Mainly because Soviet Union irrigation project వల్ల ఇది జరిగింది. అయితే బాలాకాష్ సరస్సు ఇది అరుదైనటువంటి సరస్సు. ఒకవైపు ఉప్పు నీరు ఉంటే ఇంకొక వైపు తీపి నీరు ఉంటుంది. ఇక్కడ కజకిస్తాన్లో అత్యంత ఉష్ణోగ్రత ఉంటుంది. వేసవిలో ఉష్ణోగ్రత ముప్పై ఐదు డిగ్రీల వరకు వెళ్తే చలికాలంలో అయితే మైనస్ ముప్పై డిగ్రీల వరకు పడిపోతూ ఉంటుంది. కొన్ని ప్రాంతాల్లో అయితే గాలులు వేగంగా వీస్తూ ఉంటాయి. అందుకే మీరు ఇక్కడికి ప్రయాణించాలంటే సీజన్ను బట్టి ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రపంచంలోని అతిపెద్ద స్టెప్పు ఇక్కడే ఉంది. దానినే కజక్ స్టెప్ అని చెబుతూ ఉంటారు. ప్రపంచంలోని అతిపెద్ద ఖనిజ సంపదల్లో కొన్ని కజకిస్తాన్లోనే ఉన్నాయి. ఇలాంటి విస్తృతమైనటువంటి భూమి భౌగోళిక స్వరూపాలు ఉన్నటువంటి దేశం ఇది. అయితే ఈ దేశం గురించి తెలుసుకోవాల్సిన విషయాలు ఇంకా చాలానే ఉన్నాయి. కజకిస్థాన్ హిస్టరీ. కజకిస్థాన్ చరిత్ర అనేది చాలా గోప్యంగా ఉంటుంది. కజకిస్థాన్ చరిత్ర అనేది ఏలా వేల ఏళ్ల నాటి చరిత్ర ఉంటుంది. నోమాడిక్ తెగలు జీవనశైలితో ప్రారంభమైంది ఈ చరిత్ర. ఈ దేశ భూభాగాన్ని గడ్డి మైదానాలు కప్పి ఉండడం వల్ల గుర్రాలపై ప్రయాణించే తెగలు ఇక్కడ ఎక్కువగా నివసించేవారు. పురాతన కాలంలో ఈ ప్రాంతంలో సాకా తెగలు మరియు హూండ్లు మరియు ఇతర యోధ తెగలు నివసించేవారు. వీరు గుర్రపు యుద్ధ నైపుణ్యం కలిగి ఉండడం వలన చుట్టుపక్కల ప్రాంతాలకు ప్రభావితం చేశారు. పదమూడవ శతాబ్దంలో కజకిస్థాన్ భూభాగం మంగోలియన్స్ ఆధీనంలోకి వెళ్ళిపోయింది.
చెంఘిజ్ ఖాన్ తన సామ్రాజ్యాన్ని విస్తరించే సమయంలో ఈ భూమిని మంగోల్ సామ్రాజ్యంలో భాగంగా చేశాడు. ఈ ప్రభావం వల్ల నోమాడిక్ జీవితం బలపడింది. ముస్లిం మతం ఆచరణలోకి వచ్చింది. సిల్క్ రోడ్డు వాణిజ్య మార్గాలు ఇక్కడ గట్టిగా అభివృద్ధి చేశాయి. అయితే పదహైదవ శతాబ్దంలో మొదటిసారిగా కజాక్ కానెట్ అనే ఒక స్వతంత్ర రాజ్యం ఏర్పడింది. ఇది కజాక్ ప్రజల గుర్తింపు అని చెప్పవచ్చు. పద్దెనిమిదవ శతాబ్దం నుంచి కజకిస్థాన్ రష్యన్ సామ్రాజ్యపు భాగంగా మారిపోయింది. పంతొమ్మిదవ శతాబ్దంలో రష్యా పూర్తిగా నియంత్రణలోకి తీసుకుంది. అప్పట్లో ఎన్నో తెగలు తమ భూములు కోల్పోయాయి. రష్యన్ భాష, పాలనా విధానాలు ప్రవేశించాయి. కజకిస్థాన్ పంతొమ్మిది వందల ఇరవైలో సోవియట్ యూనియన్లోకి విలీనమైంది. ఈ కాలంలో అణు పరీక్షలు, ప్రమాదకర శాస్త్రీయ ప్రయోగాలు జరిగాయి. వేలాది మంది స్థానికులు బలవంతంగా కార్మిక శిబిరాల్లోకి వెళ్ళిపోయారు. బైకోనూర్ స్పేస్ సెంటర్ నిర్మించబడింది ఇక్కడే. ఇక్కడి నుండే స్పుత్నిక్ శాటిలైట్ ప్రయోగించడం జరిగింది. ఇది రష్యన్ శాటిలైట్. అయితే ఈ కాలంలో విద్య, పరిశ్రమలు అభివృద్ధి కూడా జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సోవియట్ యూనియన్ కూలిపోయిన తర్వాత కజకిస్థాన్ స్వతంత్ర దేశంగా అవతరించింది. మొదటి అధ్యక్షుడు నూర్సుల్తాన్ నజర్బాయేవ్. రాజధాని నగరం ఆల్మాటీ నుండి ఆస్థానా ఇప్పుడు నూర్ సుల్తాన్కి మార్చడం జరిగింది. అయితే దేశాన్ని ఆర్థికంగా బలపరిచే పనులు మొదలవడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కజకిస్థాన్ రాజకీయంగా స్థిరంగా ఉంది. ఆర్థికంగా అభివృద్ధి చెందుతూ వస్తోంది. అంతర్జాతీయంగా గౌరవాన్ని పెంపొందించుకుంటూ వచ్చింది. ఇలా వందల ఏళ్ళ నాటి చరిత్ర కలిగి ఉన్నటువంటి దేశం కజకిస్థాన్. కజకిస్థాన్ యొక్క కల్చర్ మరియు ట్రెడిషన్ విషయానికి వస్తే కజకిస్థాన్ దేశం ఎంతో సంస్కృతిని కలిగి ఉంది. కజకిస్థాన్ అంటే పెద్ద భూమి ఉంటుంది. అయితే దాంట్లో అదే విధంగా సంస్కృతి, సాంప్రదాయాలు కూడా ఉంటాయి. చాలా శతాబ్దాలుగా కజాక్ ప్రజలు నొమాడిక్ లైఫ్ స్టైల్ను అనుసరిస్తూ వస్తున్నారు. అంటే స్థిర నివాసం కాకుండా గుర్రాలపై ప్రయాణిస్తూ యూర్ట్లలో నివసించేవారు. అంటే తాత్కాలిక గుడిసెలు అని చెప్పవచ్చు. ఇప్పటికీ కొందరు గ్రామీణ ప్రాంతాల్లో ఈ జీవనశైలి పాటిస్తూనే ఉన్నారు. యూట్లు అంటే మొబైల్ హోమ్ అని చెప్పవచ్చు. ఇది ఒంటరిగా ప్రయాణించే జీవిత విధానానికి అనువుగా ఉంటుంది. కజాక్ సాంప్రదాయ దుస్తులు మరియు చాలా ప్రత్యేకంగా ఉంటాయి. పురుషులు సాధారణంగా పెద్ద టోపీలు, పొడవాటి కోట్లు వేసుకుంటూ ఉంటారు. మహిళలు రంగురంగుల వస్త్రాలు, మెటాలిక్ ఆభరణాలు ధరిస్తూ ఉంటారు. ప్రత్యేకమైనటువంటి సందర్భాల్లో వీరు సాంప్రదాయ సిల్క్ మరియు ఎంబ్రాయిడరీ ఉన్నటువంటి వస్త్రాలు ధరిస్తూ ఉంటారు. డోమ్రా అనేది టుక్కు అనే ఒక వాయిద్యం లాంటిది. కజాన్ సంగీతానికి ఇది ఒక పెద్ద పీటగా ఉంటుంది. అయితే కవిత్వం, పాటలు, ఫోక్ మ్యూజిక్ వంటివి ఇక్కడ ప్రత్యేకంగా మనం చూడవచ్చు. కజాక్ సంస్కృతిలో గుర్రాలు అనేటివి చాలా ప్రత్యేకమైనవి. చిన్నపిల్లలు చాలా చిన్న వయసులోనే గుర్రాలపై ఎక్కడం నేర్చుకుంటారు. కోకోపార్ ఇది ఒక ప్రసిద్ధమైనటువంటి గుర్రాలపై ఆడే ఆట. బాస్కెట్బాల్, రగ్బీ మరియు కంబల పోటీ మిశ్రమంగా ఉంటుంది. ఒక మృత మేకను తీసుకొని గోల్ పోస్టులలో వేసే ఆట ఇది. అయితే ఇది మగవాళ్ళు ధైర్యాన్ని చూపించే ఆటగా చెబుతూ ఉంటారు. కజకిస్తాన్ ఫుడ్ స్టైల్లో ప్రత్యేకంగా మనం మాంసాన్ని చూడవచ్చు. ప్రసిద్ధ డిష్ బెష్ బర్మాక్. ఇది మాంసంతో తయారు చేసే నూడిల్స్లా ఉంటుంది. కుమిస్ అదేవిధంగా ఇక్కడ గుర్రపు పాలతో తయారయ్యే పాయసం ఇది. అంటే ఇది ఒక పాయసంలా చెప్పవచ్చు. ఇది ఆల్కహాలిక్ మిశ్రమంగా ఉంటుంది. అంటే అలాగే ఇక్కడ టిఫిన్ టైంలో మాత్రం బావర్ సాక్ అనే ఒక మిశ్రమాన్ని తింటూ ఉంటారు. కజాక్ ప్రజలు అతిథిని దేవుడిలా గౌరవించడం జరుగుతుంది. ఎవరినైనా ఇంటికి వచ్చిన వెంటనే చాయ్ అందించడం జరుగుతుంది. అతిథికి మొదట ఆహారం వడ్డించడం మెరుగైనటువంటి భావనను చూపెడుతూ ఉంటారు ఇక్కడి ప్రజలు. కజకిస్థాన్ సంస్కృతి అనేది గుర్రాల గర్వంతో ఎంతో గొప్పగా ఉంటుంది. సంగీత మాధుర్యం, అతిథికి ఇచ్చే గౌరవం ఇవన్నీ కూడా ఒక అద్భుతమైనటువంటి సన్నివేశాలుగా ఉంటాయి. కజకిస్తాన్లో నగరాల విషయంలో మనం చాలానే తెలుసుకోవాల్సి ఉంటుంది. కజకిస్తాన్లో నూర్ సుల్తాన్ అనేది ప్రత్యేకమైనటువంటి రాజధాని నగరం. ఈ నగరం పూర్వం పేరు ఆస్థానా. కజకిస్తాన్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో రాజధానిని ఆల్మాటీ నుండి ఇక్కడికి మార్చడం జరిగింది. పూర్వం అధ్యక్షుడు నూర్ సుల్తాన్ నజర్ బాయేవు గౌరవార్థం ఈ నగరానికి నూర్ సుల్తాన్ అనే పేరును పిలుస్తూ వచ్చారు. ఇది ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి ఆధునిక నగరం. అత్యాధునిక శైలితో నిర్మితమైనటువంటి ఫ్యూచరిస్టిక్ ఆర్కిటెక్చర్తో ప్రధానమైనటువంటి ఆకర్షణగా ఉంది. బైతెరెక్ టవర్ ఇది నగరానికి ప్రతీకగా ఉంటుంది. పక్షిగూడు ఆకారంలో ఉన్నటువంటి ఈ నిర్మాణం చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఖాన్ షటీర్ ప్రపంచంలోని అతిపెద్ద టెంట్ ఆకారంలో ఉన్నటువంటి షాపింగ్ మాల్ ఇది. Palace of peace and real relaxation ఇది ఒక గాజుతో చేసినటువంటి పిరమిడ్ నిర్మాణం. ఇక్కడ సాయంత్రం సమయంలో నగరం మొత్తం నియాన్ లైట్లతో మెరిసిపోతూ ఉంటుంది. సిటీలో ఇంకా చూడడానికి చాలానే ఉన్నాయి. సిటీలో నడవడం అనేది ఒక మంచి అనుభూతిని ఇస్తూ ఉంటుంది. నూర్ సుల్తాన్ శీతాకాలంలో చాలా చలిగా ఉంటుంది. కొన్ని రోజుల్లో అయితే మైనస్ ముప్పై డిగ్రీల వరకు కూడా వెళ్తుంది. అయితే అయినా కూడా ఇక్కడ శుభ్రంగా సాంకేతిక అభివృద్ధితో ముందుకు సాగుతుంది ఈ నగరం. ఆల్మాటీ కజకిస్తాన్లో సబ్సే బ్యూటిఫుల్ సిటీ అని పిలుస్తూ ఉంటారు. ఇది పర్వతాలపైన ఉండే నగరం. చుట్టూ ఆల్టై పర్వతాలు స్నో కవర్తో ఉంటుంది. ఈ నగరం కజకిస్తాన్లో సాంస్కృతిక, ఆర్థిక మరియు వాణిజ్య కేంద్రంగా ఉంది. సినిమాలు, సంగీతం, కళలు, తినుబండారాలు అన్నీ కూడా ఇక్కడ చూడవచ్చు. షింకెంట్ నగరం మెడవ్ స్క్రీనింగ్ రిసార్ట్లు, అదేవిధంగా ప్రపంచంలో ఎత్తైనటువంటి ఐస్ స్కేటింగ్ రంగం ఇక్కడ చూడవచ్చు. సిమ్కు స్కీ రిసార్ట్ వింటర్ స్పోర్ట్స్కి హాట్స్పాట్గా ఉంటుంది ఇక్కడ. కోక్టోబే హిల్ ఇక్కడ నుంచి నగరాన్ని మొత్తం చూడవచ్చు. కేబుల్ కార్లు కూడా ఇక్కడ చూడవచ్చు. గ్రీన్ బజార్ ఒక స్ట్రీట్ మార్కెట్. ఇక్కడ టైపికల్ కజాక్ ఆహారాలు దొరుకుతూ ఉంటాయి. ఇలా చాలా చూడదగ్గ ప్రదేశాలు ఇక్కడ ఉన్నాయి. ఆల్మాటీలో అయితే వాతావరణం చాలా హాయిగా ఉంటుంది. వేసవిలో కూడా హిమశీతల మరియు గాలి వాతావరణం ఉంటుంది. ఇది ఒక పర్వతాల పరిమళంగా చెప్పవచ్చు. నిసర్గ సౌందర్యంతో అద్భుతమైనటువంటి విధానంగా చెప్పవచ్చు. ఈ రెండు నగరాల్లో మోడర్న్ ట్రాన్స్పోర్ట్ అనేది ఉంటుంది. మెట్రో రైలు, ట్యాక్సీలు, బస్సులు, ట్రాలీలు వంటివి చూడవచ్చు. బైక్ లైన్లు కూడా ఉంటాయి. నూర్ సుల్తాన్ ఒక నవనీతకు ప్రతీక. ఆల్మాటీ సౌందర్యానికి ప్రతీక. ఒక నగర నిర్మాణం అనేది భవిష్యత్తుకు ఒక ముందడుగుగా చెప్పవచ్చు. మరొకటి ప్రకృతి వైపు అయితే ఒకటి విజ్ఞానం వైపు వెళ్తున్నటువంటి నగరాలు ఇవి. ఇలా ఎంతో అద్భుతమైనటువంటి నగరాలు ఈ దేశంలో ఉన్నాయి.
కజాక్ ప్రజల విషయానికి వస్తే కజాక్ ప్రజలు చాలా అద్భుతంగా ఉంటారు. ఇక్కడి ప్రజలు ఎంతో ఆహ్లాదకరమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉంటారు. కజాక్ జనాభా సుమారు రెండు కోట్లకు పైగా ఉంది. ఈ దేశం బహుజన జాతుల సమ్మేళనంగా ఉంది. ముఖ్యంగా కజాక్లు, రష్యన్లు కలిసే ఉంటారు. కజాక్ జనాభా సుమారు అరవై ఐదు శాతం ఉంటే రష్యన్లు ఇరవై శాతం పైగా ఉన్నారు. అలాగే ఉజ్బెక్కులు, అదేవిధంగా ఉక్రేనియన్లు, తాతార్లు, జర్మన్లు, కొరియన్లు కూడా ఉన్నారు. ఇది ఒక మల్టీ ఎథ్నిక్ సొసైటీగా చెప్పవచ్చు. ఈ విధంగా ఈ దేశం ఎంతో గొప్ప ప్రగతిని సాధిస్తూ ముందుకు సాగుతుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.